ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకు కానీ ఏలినాటి శని కానీ లేదా శని ప్రభావాలు కానీ ఉంటే శనీశ్వరునికి ఇలా మీరు దీపం వెలిగిస్తే తప్పకుండా మీకుండే శని పోతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. కొంతమందికి ఏదైనా పని ప్రారంభించినప్పుడు అనుకునే అవాంతరాలు ఏర్పడటం, మరి కొంతమందికి ఏలినాటి శని ప్రభావం ఉండటం చూస్తూ ఉంటాం, అలాగే వింటూ ఉంటాం. అలాగే వివాహ ప్రయత్నాలు కూడా ముందుకు సాగవు, ఏదో ఆటంకం, ఇబ్బందులు, వాస్తు ఉంటాయి. అటువంటి వారు ఈ విధంగా చేయాలి. ప్రతి గుడిలో nagrahalu ఉంటాయి. ఆ నవగ్రహాల ముందు ప్రతి శనివారం నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. అలాగే శనీశ్వరుడికి బెల్లం అంటే ఇష్టం, అందువల్ల బెల్లంను నైవేద్యం పెడితే శనీశ్వరుని ప్రభావం తగ్గుతుంది. అలాగే నల్లటి గుడ్డలో నల్లని నువ్వులను మూటకట్టి ప్రమిదలో వేసి ఒత్తులను వేసి ద్వీపం వెలిగించిన శని ప్రభావం తగ్గుతుంది. అంతేగాక నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి కాళ్ళు చేతులు కడుక్కుని శివాలయం లేదా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఈ విధంగా ప్రతి శనివారం చేస్తూ ఉంటే శని ప్రభావం తగ్గుతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.